జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
అన్న, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ధర్మ సభ ఏదైతే ఉందో ఈ రోహింగ్యాల గురించి విహెచ్పి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రోగ్రాము, దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఈ దేశం లోపల ఈ రోహింగ్యా ముస్లిమ్స్, తర్వాత అట్లాగనే బంగ్లాదేశ్ ముస్లిమ్స్, అట్లాగనే పాకిస్తాన్, ఏదైతే ఇస్లామిక్ కంట్రీల నుంచి ఏదైతే ధర్మశాల అనుకొని భారతదేశంలోకి ఎనీ పర్మి ఎట్లాంటి పర్మిషన్ లేకుండా లోపలికి గుసాయించి ఏదైతే ఇక్కడ జీవిస్తున్నారో దీనివల్ల దేశానికి, ఇక్కడ ఉండే సమాజానికి, హిందూ సమాజానికి చాలా నష్టం జరుగుతున్నది. అదేవిధంగా మన యొక్క ఏదైతే పని పని వృత్తులు ఉన్నాయో అవి కూడా వాళ్ళు లాక్కోవడం జరిగింది ఈ మధ్య. కాబట్టి ప్రతి దాంట్లో వీళ్ళు చేయబెట్టి ఈరోజు ఒక్కొక్కటి ఇరవై ఇరవై మంది పిల్లల్ని కనుక్కుంటే ఈ భారతదేశం లోపల ముస్లిం సంఖ్యను పెంచుతున్నారు. కాబట్టి దీనివల్ల ఈ భారతదేశానికి ఎంత నష్టం, మనకున్న హక్కులను కూడా వాళ్ళు లాగేసుకుంటున్నారు. అట్లాగనే ఈ దేశం లోపల ఏదైతే జనాభా దృష్టి ఆలోచిస్తే విపరీతంగా ముస్లిం జనాభా పెరిగిపోతుంది ఈడ. కాబట్టి ఇది దేశానికి ఎంత నష్టము, హైందవ సమాజానికి ఎంత నష్టం ఇది. కాబట్టి ఈ విషయం ఏ రాజకీయ నాయకుడు, ఏ పార్టీలు కూడా ఆలోచించట్లేదు. కాబట్టి రాను రాను
అన్న, రాజకీయ నాయకుడు అంటే గుర్తొచ్చింది, మొన్న జరిగిన యూసఫ్ కూడా ఎలక్షన్స్ ఏవైతే బై ఎలక్షన్స్ జరిగినాయో అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ అంటే ముస్లిం పార్టీ, ముస్లిం అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం జరిగింది. మరి ఆ సీఎం గారు మరి ఆ సీఎం గారు ఇప్పుడు దీన్ని ఎలా తీసుకుంటారు?
అవును
అంటే లైక్ ఈ రోహింగ్యాలను ఎట్లా గుర్తిస్తారు అనుకుంటారు?
మొన్న చెప్పిన రేవంత్ రెడ్డిదే కాదు ఈ మాట, రేవంత్ రెడ్డి కాదు, ఆల్రెడీ వాళ్ళ అధి అధినాయకుడైనటువంటి ఆ రాహుల్ గాంధీ కూడా చెప్పిండి మాట, ఏ ముస్లిం కా పార్టీ అని. కానీ ఈడ ఉండే హైందవ సమాజానికి, కాంగ్రెస్లో పనిచేస్తున్నటువంటి హిందువులకు తెలివి ఉండాలి. మీ నాయకుడు, మీ అధిష్టానమైనటువంటి మీ రాహుల్ గాంధీ బహిరంగంగా ఇది ముస్లిం పార్టీ అని చెప్పిండు. అదే ఈ రేవంత్ రెడ్డి అను అనుసరించిండు, అంతే కదా. ఇప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచి కూడా ముస్లింకు సపోర్ట్ చేస్తున్న పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ.
అట్లా అంటే ఇప్పుడు మన ఓల్డ్ సిటీ ఏదైతుందో ఈ ఓల్డ్ సిటీ అడ్డగా చేసుకొని ఈ మన ఓవైసీ అండగా ఈ రోహింగ్యాలు ఉన్నారనేది ఎంతవరకు నిజం?
హండ్రెడ్ పర్సెంట్ నిజం ఇది. బాలాపూర్ లోపల కేసీఆర్ హయాంలో రెండు వందల మందికి ఒక సపరేట్ షెడ్ వేసి ఇచ్చిండు, తాళాలు ఓపెన్ చేసి ఇచ్చిండు. ఎవరు? కేసీఆర్.
ఓకే,
మహమూద్ అలీ హోమ్ మినిస్టరు ఆ టైంలో. అతను వాళ్ళ దగ్గరుండి రిబ్బన్ కట్ చేసి అవి తాళాలు ఇచ్చిండు రోహింగ్యాలకు. ఎవరు వీళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఈ భారతదేశం లోపల రోహింగ్యాలు ఉండాలని ఉండమని? ఎవరు పరి ఈ ఓవైసీ సంఖ్య కింద వండుకుంటా వీళ్ళు నాయకులు ఈ దేశాన్ని, దేశ భద్రతను పాడు చేస్తారు వీళ్ళు.
ఇందాక మీరు కేసీఆర్ అన్నట్టు ఒకసారి మన కేసీఆర్ గారి పుత్రుడు రేవంత్ రెడ్డి కేటీఆర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక మాట అనడం జరిగింది, జై శ్రీరామ్ అంటే కడుపులు నిండుతాయా మీకు అని. మరి వీళ్ళు ఇప్పుడు ఎలా మాట్లాడతారు అన్నది?
వీళ్ళ రాజకీయ లబ్ధి కోసము, వీళ్ళ పదవుల కోసము సనాతన హైంద హైందవ ధర్మాన్ని వీళ్ళు తాకట్టు పెడుతుర్రు.
కేటీఆర్ హైందవుడు కాదా? హిందువు కాదా? మానం అభిమానం లేదా? రేపు నేను ఒకటే మాట చెప్తా, కేటీఆర్ నువ్వున్నావు, నీ తరం పోతుంది. తర్వాత నీ నీ తరం నెక్స్ట్ తరం వాళ్ళు ఎలా జీవిస్తారు భారతదేశం లోపల? ఇక్కడ జనాభా ఎట్లా పెరుగుతుంది? స్వాతంత్రం వచ్చేటప్పటికి ఇలా జనాభా ఎంత ఉండే, హిందువుల జనాభా ఎంత ఉండే? ఈరోజు హిందువుల జనాభా ఎట్లా కిందికి వచ్చింది? ఈ ముస్లిం యొక్క జనాభా ఎందుకు పెరిగిపోయింది? ఇప్పుడు ఇట్లాంటి నాయకులు, ఈ సెక్యులర్ నాయకులు ఉన్నారో, ఈ సెక్యులర్ నాయకుల వల్ల ఈ దేశానికి, దేశ భద్రతకు ఎనలేని నష్టం జరుగుతుంది. ఇది రాజకీయ నాయకులు ఆలోచించాల్సిన విషయం. ఇది ఆలోచించి పార్టీలు పార్టీలు శాశ్వతం కాదు, ఈ దేశంలో ధర్మం శాశ్వతం, హైందవ సనాతన ధర్మం శాశ్వతం. కాబట్టి ఈ సెక్యులర్ నాయకులందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మీరు ఏ ఏ ఏ రూట్లో ప్రయాణం చేస్తున్నారు? మీరు రేపు నెక్స్ట్ వచ్చే తరానికి మనం ఏం అందిస్తున్నాం? ఒకసారి నాయకులు ఆలోచన చేయాలి.
ఎందుకంటే ఇప్పుడు మిగతా మెజారిటీ ఉన్న హిందూ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మైనారిటీలుగా మిగిలిపోతున్నాయి.
అవును
పక్కన కంట్రీ, పక్కన దేశాలు కూడా ఏవైతే మన నుంచి విడిపోయిన దేశాలు కూడా అవి మైనారిటీగా మిగిలిపోయినాయి ఇప్పటికీ.
అవును,
అంటే రాబోయే తరాలు కానీ రాబోయే కాలంలో కూడా మనది కూడా అదే పరిస్థితి.
అదే విధంగా అవుతుంది కదా. ఈ సెక్యులర్ నాయకులు ఇట్లా ద్వంద్వ ధోరణి వ్యవహరిస్తుంటే ఓటు బ్యాంక్ వాళ్ళని చూసుకుంటా ఈ రోజు ఇక్కడ సంఖ్యని వాళ్ళ సంఖ్యని పెంచుతా. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో చూడండి, మమతా బెనర్జీ ఏం చేస్తుంది? రోహింగ్యాలను ఆహ్వానిస్తుంది, బంగ్లాదేశ్లో ఆహ్వానిస్తుంది. వాళ్ళకు బర్త్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ కార్డు నుంచి ఓటర్ ఐడెంటి కార్డు అన్ని అన్ని సమకూరుస్తుంది దగ్గరుండి.
ఆధార్ కార్డు
ఆమెకు అర్థం కావాలి. ఈరోజు పశ్చిమ బెంగాల్ ఎలాంటి పరిస్థితి ఉంది? రోజు రోజుకు ఇద్దరు ముగ్గురు హిందువులను చంపేస్తున్నాడా? కాబట్టి ఇది ఇక్కడ ఇక్కడ ఉండే అంటే భారతదేశంలో ఉండే సెక్యులర్ పార్టీలు ఏవైతే ఉన్నాయో, సెక్యులర్ పార్టీ సెక్యులర్ సెక్యులర్ అనుకుంటా అందులో హిందువులు ఉన్నారు.
ఇక్కడ మన.
ఇంకా హిందువులు ఒక్కసారి ఆలోచన చేయండి, రేపటి మన భవిష్యత్తు ఏంటిది, రేపు నెక్స్ట్ తరం ఎట్లుంటుంది? మళ్ళీ ఒక రజాకార్ రాజ్యం వచ్చే పరిస్థితి కనబడుతుంది. మనము హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండి దీని మీద పోరాటం చేయకుంటే రేపు వచ్చే రెండు తరాల తర్వాత ఇది ఇస్లామిక్ కంట్రీగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా హైందవులందరూ కూడా ఒక్క ఒక్క తాటిపై నిలబడి ఒకే నినాదంతో ముందుకెళ్ళండి. ఈ దేశానికి ఎవరైతే, ఈ ధర్మానికి ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని గెలిపియండి.